నిండిందేమో బాక్సుగా. పోసేయండి పోసేయండి, ఎత్తుకొని పోతా.
మేము ఎట్లున్నాం, మేము డ్రెస్సుల్లో ఎట్లున్నాం అంటున్నావు.
డ్రెస్సులేముంది, కాయలు పోసే వాళ్ళకి దాంట్లో పట్టు వేస్తా అంటాను.
ఎలా ఇవి వద్దు నవ్వి తీసుకోకల్లా.
అన్న నమస్తే అన్న.
నమస్తే, మల్లికార్జున రెడ్డి, అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలము, చిప్పిలి గ్రామము.
మీ పేరన్నా?
మేము టమాటాలు పెట్టినాము, దాంట్లో అంత గిట్టుబాటు లేదు ఈ సంవత్సరము.
ఆ! ఎంత పెట్టుబడి పెట్టారన్న?
ఒక ఎకరంకు 2 లక్షలు పెడతాము.
ఎకరాకి. మొత్తం ఎన్ని ఎకరాలేసారు?
దాంట్లో కూలీలు అన్నీ తీను లాస్ట్కు ఇప్పుడు రేట్ లేదు, 500 400 పోతుంది బాక్స్.
ఆ! ఆ!
దానివల్ల టమాటా రైతులకు ఇంత ఇన్కమ్ లేదు ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం. ఎన్ని ఎకరాలేసారన్న?
మేము ఎకరం వేసినాము.
ఎకరం వేశారు. కూలీలకి ఎంత ఇస్తారు రోజుకి?
ఒక లేడీ కూలీ అయితే 350 రూపాయలు, జెంట్స్ అయితే 500 తీసుకుంటారు.
హ్మ్. ఎక్కువగా ఎవరొస్తారు? ఆడవాళ్ళా?
ఎక్కువ ఆడవాళ్ళు వస్తారు.
మగవాళ్ళా? ఎక్కువ ఆడోళ్ళొస్తారు. అంటే లాభం లేదంటారు.
లాభము ఈ సంవత్సరం అయితే లేదు, లాస్ట్ ఇయర్ అయితే బాగుండింది.
హ్మ్. లాస్ట్ ఇయర్ ఎంతొచ్చిందన్న లాభం?
లాస్ట్ ఇయర్ అంటే ఒక 30 కేజీల బాక్సు 4000 3000 అమ్మింది.
హ్మ్. హ్మ్.
ఈ సంవత్సరం అయితే 500 400 600 అమ్ముతా ఉంది.
హ్మ్.
ఆ లెక్క ప్రకారం లాస్ట్ ఇయర్ వచ్చింది బాగా.
ఈసారి నష్టం ఎందుకొచ్చిందనుకుంటున్నారు?
నష్టం అంటే రేట్ లేదనమాట.
రేట్ లేదు. మరి కాయ బావుందా?
కాయ బాగుంది, దిగుబడి కూడా 50% వస్తుంది.
బాగా దిగుబడి బావుంది. ఆ!
ఎండలు ఎక్కువ ఉన్నాయి ఈ సంవత్సరము, దానివల్ల 50% వస్తాయి.
హ్మ్. నీళ్ళెలా అన్న? బోర్లా? లేకపోతే వర్షం నీళ్ళు అలా బోర్లే.
బోర్లు ఇక్కడ ఎవరికి అంతా మొత్తం అంతా మదనపల్లి మండలంలో అంతా మొత్తం బోర్లే.
ఆ! మీరు ఎన్ని సంవత్సరాలుగా టమాటా పంట పండిస్తున్నారు?
మేము 20 సంవత్సరాల నుంచి పండిస్తాము
20 సంవత్సరాలుగా. ఇంకా వేరే ఏ పంట పెట్టరు?
టమాటా, వరి.
టమాటా, వరి. ఇక్కడేనా?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
పూర్తిగా వ్యవసాయ కుటుంబమేనా అన్న?
అవును,
మీ కుటుంబంలో ఎవరైనా చదువుకొని ఫారెన్‌లో అలాగా సెటిల్ అయ్యారా?
లేదు ఎవరు లేరు, అంతా వ్యవసాయ కుటుంబం.
వ్యవసాయ కుటుంబమే. వరి లేకుంటే టమాటా.
వరి లేకపోతే టమాటా.
ఎప్పుడన్నా టమాటాలో బాగా లక్షలు లక్షలు సంపాదించారా?
లక్షలంటే 2 లక్షలు 3 లక్షలు 4 లక్షలు 5 లక్షలు వస్తాయి అంతేగాని ఇంకా దానికన్నా పెద్ద మాకేం వచ్చింది.
హ్మ్. మన సైడ్ మదనపల్లి ఎవరో ₹1,00,00,000 కూడా సంపాదించారు ఒకసారి పంటలో అన్నారు కదా!
అది పొలం ఎక్కువ ఉంటే దాని ప్రకారం వస్తుంది. మాకు పొలం లేదు, మేము హంద్రీనీవా కాలువకు పొలం ఇచ్చినాము, మళ్ళీ వచ్చి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుకు పొలం ఇచ్చినాము.
ఆ! ఎక్కువ పొలం. ఆహా! హ్మ్.
దానివల్ల మాకు పొలం తగ్గిపోయింది. మాకుండే ఎకరం పొలంలో మేము చేసుకుంటూ ఉంటాం.
సరే అన్న, మీది పూర్తిగా వ్యవసాయ కుటుంబం కాబట్టి రైతుల సమస్యల మీద మీకు అవగాహన ఉందా?
వ్యవసాయ కుటుంబం. రైతుల సమస్యలు అంటే టైం టు టైం వాటర్ ఉంటే చాలు, రైతులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
హ్మ్.
నీళ్లు లేనప్పుడు రైతులకు ఇబ్బంది అవుతుంది.
నీళ్ళు లేకుండా. అంటే వర్షాలు పడితే సంవత్సరం సంవత్సరం ఏ ఇబ్బంది ఉండదు.
అవునవునవును.
చేసుకోవచ్చు. మరి ఎరువులన్నీ రేట్లు ఎక్కువ కదన్నా! అదెలా మేనేజ్ చేస్తారు?
ఎరువులు మొత్తం ఎక్కడైనా ఒకే రేటే కదా, ఎరువులు మనం ఏం చేయలేము.
హ్మ్. హ్మ్.
వాటర్ ఉంటే చాలు రైతులకు.
వాటర్ ఉంటే సరిపోతుంది.
ఈ కాయ సైజు తగ్గిపోయింది. ఇప్పుడు దీని రేటు మదనపల్లి మార్కెట్లో ఒక 500 400 రేటు ఉంది.
ఆ!
మంచి పెద్ద సైజు కాయ ఉంటే 600 700 పోతుంది ఇప్పుడు ప్రస్తుతం రేటు. ఈ ఎండకు పాముల దాకా ఏముంది మా ఊడికి ఎట్లని తెలిసిన ఎత్తుకొని పోనా.
ఓకే. Thanks అన్న.
ఓకే.